ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
షార్ట్ సర్క్యూట్ తో నిరాశ్రయులైన గిరిజన కుటుంబం. చిత్తూరు జిల్లా, గంగాధర నెల్లూరు నియోజకవర్గం, వెదురుకుప్పం మండలం, దిగువ పల్లాలు గ్రామం పంచాయతీ వైఎస్ఆర్ గిరిజన కాలనీకి చెందిన కె కళావతి సెల్వ వారి ఇల్లు రాత్రి విద్యుత్ షాక్ సర్క్యూట్తో ఇల్లు, ఇంటిలోని 40,000 నగదు, 10 గ్రాముల బంగారం, ఫ్రిడ్జ్, కుట్టు మిషను, మంచం, బీరువా, నిత్యావసర వస్తువులు తదితర వస్తువులు పూర్తిగా కాలిపోయాయని ప్రభుత్వం తక్షణం స్పందించి ఆదుకోవాలని బాధితులు కోరుతున్నారు.
ఎత్తేదానికి ఛాన్స్ లేదు ఇంకా. గుడ్డ పగల కూడా ఎత్తేదానికి ఛాన్స్. అది లాగినారు బీరువాని మళ్ళీ బయట వెళ్ళావు. లోపల మన కాలిపి లోపల మండుకుపోయింది గుడ్డ, మళ్ళీ ఏం చేయలేము మేడం. స్పీకర్లు కూడా ఏం పెట్టింది కదా మొత్తం కష్టం. అది సిలిండర్ లేదు, ఏది లేకపోతే సరిపోయింది. లేకపోతే సిలిండర్ కూడా ఎగిరిపోయింది. కరెంట్ వచ్చేసింది మళ్ళీ.
తెల్లారుజామున వచ్చిందా? 4 గంటలకు.
అదే దాంట్లో ఉంది. ఓ, మన ఆనందంటే కరెంట్ అవ్వాలా?
ఇక్కడ కనుక్కునే అంటాడు వాడు. ఎవరు లేరు ఇక్కడ. ఆ ఈ గుడి పాటు ఈ గుడి ఆ గుడి ఈ గుడి ఈ గుడి ఆ పక్క వచ్చేసి ఉంటే వచ్చేసిందో లే గుడి కూడా.
లేదు, లేదు. అవి దేవుడు అనుకున్నాను రోజు. అవి ఆ పక్క ఉంటే కొనుక్కుంటుంది, ఉండిన కొంచెం ఆపుతుంది.
లేరు.
సాయంత్రం బండ్లు
వాళ్ళ అక్క కాబట్టి.
ఇది పరిచేస్తుంది కాబట్టి కనపడదు స్వామి. పైకి నన్నెత్తి మండేగా కనపడలేదు. లోపల మంది కొన్ని పైకి వచ్చింది.
చెప్పు.
వెదురుకుప్పం మండలం పల్లాల పంచాయతీ వైఎస్ఆర్ ఎస్టీ కాలనీలో మేము నివసిస్తున్నాం. మా భార్యకి పెన్షన్ వస్తుంది వికలాంగుల కింద. ఆ పెన్షన్తో మేము జీవనాధారం అట్లా చేసుకుంటా ఉన్నాము. నిన్న సాయంకాలము మా ఇల్లు కరెంట్ సర్క్యులేషన్తో మొత్తం కాలిపోయింది. కాబట్టి ప్రభుత్వం ప్లస్ కలెక్టర్ గారు
ఆదుకోవాలని కోరుతున్నాం.
ఆదుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇంట్లో ఏమేమి ఉన్నాయి?
ఇంట్లో ఫ్రిడ్జు, టీవీ, కుట్టు మిషను, డబ్బులు 40,000 మొత్తం ఏమాత్రం మేము తీసుకోలేదు. మొత్తం ఇల్లు అంతా తగలబడిపోయింది. ప్రభుత్వం, కలెక్టర్ గారు మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
యాడ బాడు ఏంది పోతాడా?